నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2024 సార్వత్రిక ఎన్నికలలో అధికారాన్ని కోల్పోయిన వైఎస్ఆర్సీపీ ఈ 18 నెలల కాలంలో కొన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నాయకుల మధ్య, మండల స్థాయి నాయకుల మధ్య, గ్రామ స్థాయి నాయకుల మధ్య ఐక్యతా రాగానికి ఫుల్ స్టాప్ పడింది. చాలా నియోజకవర్గాల్లో ఇదే తంతు నడుస్తుంది. దీనిపైన ఇటీవల ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీలో ఏర్పడిన ఒక మండల పార్టీ ప్రెసిడెంటు, అదే మండలానికి చెందిన వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీల మధ్య ఏర్పడిన విభేదాల, లేదంటే యుగోయిజమా, లేదంటే ఏమైనా సామాజిక వర్గాల మధ్య ఉన్న అగాధమా తెలియదు. కానీ మొత్తానికి దెందులూరు నియోజకవర్గ పరిధిలోని వైఎస్ఆర్సీపీలో ఉన్న చిన్న చిన్న సమస్యల్ని సర్దుబాటు చేసే కార్యక్రమంలో దెందులూరు మాజీ ఎమ్మెల్యే, దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కొఠారు అబ్బయ్య చౌదరి గారు రంగంలో దిగారు. అబ్బయ్య చౌదరి గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ చాలా యూనిటీగా, చాలా సిస్టమేటిక్గా 4 మండలాల్లో పార్టీ ఐక్యతా రాగంతో కలిసి అబ్బయ్య చౌదరి గారి అడుగులో అడుగు వేస్తూ వారి యొక్క మాటని జవదాడకుండా పార్టీ అధిష్టానం ఇచ్చే పిలుపుకి దెందులూరు నియోజకవర్గం అనేక కార్యక్రమాల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు, లేనప్పుడు ఈ 18 నెలల కాలంలో కూడా దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ చాలా ఏకాభిప్రాయంతో 4 మండలాల్లో పనిచేసే సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇటీవల కాలంలో దెందులూరు మండలానికి సంబంధించిన వైసీపీ అధ్యక్షులు కామిరెడ్డి నాని గారు వర్సెస్ దెందులూరు వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ నిట్టా నవకాంతం గంగరాజు గారి మధ్య కాస్త రాజకీయ పరంగా ఒకరంటే ఒకరికి యుగో ఫీలింగ్ అనుకోవాలా, లేదంటే ఒకరికి చెప్పడం ఏంటనే ఒక భావం ఏమైనా ఏర్పడిందా, కానీ వాళ్ళిద్దరి మధ్య కొంతకాలంగా పార్టీ పరంగా గ్యాప్ ఏర్పడింది. మరి దెందులూరు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమంలో జరిగే ఏ కార్యక్రమంలో కూడా మరి గంగరాజు గారు అంటే జడ్పీటీసీ నిట్టా నవకాంతం గంగరాజు గారిని పిలిచే పరిస్థితి ఆ దెందులూరు మండల వైసీపీ అధ్యక్షుడు కామిరెడ్డి నాని గారు పిలవట్లేదనేది ప్రధానమైన కొన్ని ఆరోపణలు. అయితే గంగరాజు గారి వైపు నుంచి కొన్ని ఆరోపణలు, కామిరెడ్డి నాని గారి వైపు నుంచి కూడా తనదైన శైలిలో కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఆయన పార్టీ కోసం కలిసి పనిచేయడంలో ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి కామిరెడ్డి నాని గారు చెప్తున్నారు. అదేవిధంగా నిట్టా నవకాంతం గంగరాజు గారు కూడా చెప్తున్నారు. మరి ఒక అడుగు ముందుకేస్తే నిట్టా నవకాంతం గంగరాజు గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా అబ్బయ్య చౌదరి గారు ఉన్నప్పుడు ఆయన మాటని జవదాటకుండా పార్టీ ఆదేశానుసారం ఎమ్మెల్యే గారి అడుగుజాడలో నడిచిన జడ్పీటీసీ ఫ్యామిలీ గంగరాజు గారు అండ్ నవకాంతం గారు. అదే టైంలో కామిరెడ్డి నాని గారు మరి కొఠారు అబ్బయ్య చౌదరి గారికి ముఖ్య అనుచరుడిగా దెందులూరు మండలానికి పార్టీ ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా దెందులూరు నియోజకవర్గం మొత్తంలో ఆయనకు ఒక ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉంది. అబ్బయ్య చౌదరి గారి తర్వాత ఒక కీలక నాయకుడిగా మరి 4 మండలాల్లో ఎవరికైనా చిన్న సమస్య వస్తే అబ్బయ్య చౌదరి గారు లేకపోతే, ఒకవేళ ఊర్లో లేకపోయినా ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా కూడా కొంతమంది నాయకులు కామిరెడ్డి నాని గారితో సంప్రదించడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ అది. మరి ఆయన కూడా అంత వేగంగానే స్పందించి కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో ఉండే నైజం కామిరెడ్డి గారిది. మరి ఎందుకు ఏర్పడిందో తెలీదు, దెందులూరు మండలంలో కామిరెడ్డి వర్సెస్ నెట్టా మధ్య ఏర్పడిన రాజకీయ విభేదాలు మరి అవన్నీ చిలికి చిలికి గాలివానలా కాకుండా ఉండేలా ఇటీవల చాలా విషయాలు mtv దృష్టికి వచ్చినాయి. వీటిని mtv ద్వారా 2-3 రోజుల క్రితమే దెందులూరు మండలంలో కామిరెడ్డి వర్సెస్ నెట్టా నవకాంతం గంగరాజు గారి మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరుని MTVలో చాలా స్పష్టంగా ఇరు వర్గాల అభిప్రాయాలు, ఇరు వర్గాలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు దాని మీద క్షేత్రస్థాయిలో ఎంక్వైరీ చేసి పక్కా ఆధారాలతోనే mtv ద్వారా ఒక కథనం చేశాం. మరి దీనికి స్పందించిన దెందులూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కొఠారు అబ్బయ్య చౌదరి గారు శరవేగంగా రంగంలో దిగారు. ఈరోజు అంటే మంగళవారం నాడు కొండలరావుపాలెంలో మరి అబ్బయ్య చౌదరి గారి యొక్క సమక్షంలో మరి దెందులూరు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కామిరెడ్డి నాని గారు, దెందులూరు జడ్పీటీసీ నిట్టా నవకాంతం గంగరాజు గారు, వీళ్ళిద్దరిని భార్యాభర్తలిద్దరిని కూర్చోబెట్టి అబ్బయ్య చౌదరి గారు మాట్లాడారు. ఆ తర్వాత కామిరెడ్డి నాని గారిని పిలిచి అబ్బయ్య చౌదరి గారు మాట్లాడారు. మళ్ళీ ఉభయలను కూర్చోబెట్టి కామిరెడ్డి గారిని అదేవిధంగా ఆ నిట్టా నవకాంతం గంగరాజు గారిని కూర్చోబెట్టి వీళ్ళతో పాటు మిగిలిన మండలాల అధ్యక్షులు ప్రసాద్ గారు కానీ, అదేవిధంగా జానంపేట బాబు గారు కానీ, తేరా ఆనంద్ గారు కానీ, మరి వీళ్ళని కూర్చోబెట్టి వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ నుండి మనమంతా కూడా ఒక కుటుంబం, టీ కప్పులో తుఫాన్ లాగా చిన్న చిన్న విషయాలు కొన్ని కొన్ని అండర్స్టాండింగ్లో అర్థం చేసుకోవడంలో కొంత గ్యాప్ వల్లే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు విభేదాలు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి కూడా అందరూ కలుపుకుపోవాలి, కలిసి వెళ్దాం, కలిసి ఉందాం. 2024 ఎన్నికల్లో దెందులూరు గడ్డ పైన వైఎస్ఆర్సీపీ జెండాని ఎగరవేద్దాం, ఇది నినాదం పెట్టుకుని మనందరూ కూడా ఐక్యత రాగానికి తెరలేపారు. కామిరెడ్డి గారు అదేవిధంగా నిట్టా నవకాంత గంగరాజు కూడా ఇద్దరు కూడా కలిసి మెలిసి దెందులూరు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా ఏ కార్యక్రమం చేసినా కూడా కలిసి వెళ్ళటానికి ఒక ఏకాభిప్రాయం తీసుకున్నారు. ఇద్దరు కూడా సెకండ్స్ ఇచ్చుకుని అబ్బయ్య చౌదరి గారు ఇద్దరు కూడా ఆశీర్వదించి బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇక్కడి నుంచి జరిగే వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు ప్రతి మండలంలో కూడా మండల వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్లు అందరూ కూడా మండలంలో ఉన్న ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, అదేవిధంగా సొసైటీ చైర్మన్లు కానీ, గ్రామ స్థాయిలో సర్పంచ్లు కానీ, అదేవిధంగా పార్టీ వైఎస్ఆర్సీపీ క్యాడర్ని వీళ్ళందరం కూడా కలుపుకుపోవాల్సిన బాధ్యత మండల పార్టీ ప్రెసిడెంట్ల మీద ఉంది. అపారమైన బాధ్యత. కొన్ని సందర్భాల్లో ఎవరైనా ఒక్కొక్కసారి వేరేగా అపార్థపడినా కూడా మండల పార్టీ ప్రెసిడెంట్లు గారు పెద్ద మనసుతో ఆలోచించి ఒక పార్టీ నాయకుడిగా ఉన్నారు కాబట్టి, పార్టీని బలపరిచే విధంగా మనస్తత్వం ఉండే నాయకులు కాబట్టి మీరందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా కలుపుకుని దెందులూరు నియోజకవర్గంలో కంచు కోటకున్న వైఎస్ఆర్సీపీని మరింత బలంగా ఆంధ్రప్రదేశ్లో దెందులూరు అంటేనే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటే దెందులూరు అనేలా 4 మండలాల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, సొసైటీ చైర్మన్లు, పార్టీ కీలక బాధ్యులందరూ కూడా పనిచేయాలి. ఇది మనందరం ఒక కుటుంబం, కలిసి పనిచేద్దాం అని మరి అబ్బయ్య చౌదరి గారు అందరూ కూడా కూర్చోబెట్టి ఈరోజు మంగళవారం నాడు ఉదయం నుంచి దాదాపుగా మధ్యాహ్నం వరకు మరి కొండలరావుపాలెంలో తన క్యాంప్ ఆఫీసులో వాళ్ళందరూ కూడా హితబోధ చేశారు. అందరూ కూడా అబ్బయ్య చౌదరి గారి మాట కాదని వెళ్ళే నాయకుడు కానీ కార్యకర్త కానీ అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరూ లేరు అనేది అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఇటీవల కాలంలో అబ్బయ్య చౌదరి గారు కాస్త మరి వ్యాపారపరంగా మరి ఆయన కూడా వ్యాపార బాధ్యతలు చూసుకోవాలి, ఇటు రాజకీయం చూసుకోవాలి, దెందులూరు నియోజకవర్గం చూసుకోవాలి. కాబట్టి మరి కొద్ది కొద్దిగా 10 రోజులు 20 రోజుల పాటు కొంత గ్యాప్ ఉన్నా కూడా ఈలోపే నాయకుల మధ్య కొద్ది అనైక్యత రాగం ఏర్పడటం వల్లే ఈ చిన్న చిన్న విభేదాలు ఏర్పడిన నేపథ్యంలో మరి అబ్బయ్య చౌదరి గారు వీటిని వెంటనే గ్రహించి చదువుకున్నవాడు, విద్యావంతుడు, సమస్యని క్షణాల్లో అవగాహన చేసుకోగలిగిన అబ్బయ్య చౌదరి గారు వెంటనే రంగంలో దిగారు. వీళ్ళని కూర్చోబెట్టారు, వాళ్ళకి సెకండ్ ఇప్పించారు, మాట్లాడారు. ఇక్కడి నుంచి కలిసి ప్రయాణం చేద్దాం, ఎక్కడ విభేదాలు కానీ ఒకరి మధ్య ఒకరు యుగోయిజం ఉండకూడదు, ఫస్ట్ ఒకరికొకరు కలిసి వెళ్దాం. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలను పాటిస్తూ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని 2029 ఎన్నికల్లో భారీ మెజార్టీతో పార్టీని విజయ పదంలో నడిపించడానికి మనందరం సమిష్టిగా పనిచేద్దామని కూడా అబ్బయ్య చౌదరి గారు వాళ్ళందరూ కూడా చెప్పారు. వాళ్ళందరూ కూడా ఏకాభిప్రాయంతో మరి కామిరెడ్డి గారు, నిట్టా నవకాంతం గంగరాజు గారు కూడా కలిసిమెలిసి ఇక్కడి నుంచి దెందులూరు మండలంలో ఏ కార్యక్రమం చేసినా కామిరెడ్డి గారు కోఆర్డినేట్ చేసుకుని కలిసి వెళ్ళటానికి అంగీకరించారు. అదేవిధంగా గంగరాజు గారు, నవకాంతం గారు కూడా కామిరెడ్డి గారితో కలిసి వెళ్ళటానికి వాళ్ళు కూడా అంగీకరించారు. ఇట్లా 4 మండలాలకు సంబంధించిన నాయకులు అందరూ ఏకాభిప్రాయానికి వచ్చి ఈ రోజు నుండి అంటే చిన్న చిన్నవి తప్ప ఇప్పుడు ఎప్పటివరకు కలిసే ఉన్నారు. ఇక చిన్న చిన్న విభేదాలు కాబట్టి అవి కూడా ఈ రోజు నుంచి అవి కూడా లేకుండా అందరూ కూడా కలిసి మెలిసి వెళ్ళడానికి దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఒకే త్రాటి మీద ఉండడానికి, అది కూడా అబ్బయ్య చౌదరి గారి యొక్క నాయకత్వంలో అబ్బయ్య చౌదరి గారి ఆదేశాలను పాటిస్తూ పార్టీ కోసం అబ్బయ్య చౌదరి గారిని మళ్ళీ దెందులూరు నియోజకవర్గంలో బంపర్ మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా అబ్బాయి చౌదరి గారిని వైఎస్ఆర్సీపీని ఇవ్వడానికి 4 మండలాల పార్టీ నాయకత్వం సమిష్టిగా పనిచేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేసి మరి వాళ్ళంతా కూడా ఏకాభిప్రాయానికి వచ్చినందుకు అబ్బయ్య చౌదరి గారు వాళ్ళందరినీ ప్రత్యేకంగా పేరు పేరుని అభినందించారు. ఇక నుండి కార్యకర్తలకి నిరంతరం అందుబాటులో ఉంటాను. ఒక 10-20 రోజులు ఏమైనా వ్యాపార పనుల మీద బయట ఉన్నా కూడా అక్కడున్నా కూడా దెందులూరు నియోజకవర్గంలో 4 మండలాలు ఏం జరుగుతుందో కూడా మీకు అందుబాటులో ఉండి ఎప్పుడు ఏ సమస్య ఉన్నా అర్ధరాత్రి అయినా సరే నేరుగా అబ్బయ్య చౌదరి గారి ఫోన్ నంబర్కి కాల్ చేయండి. నేను మీకోసం అందుబాటులో ఉంటాను. మీ మనిషిని, మీ వ్యక్తిని, మీరుంటేనే అబ్బయ్య చౌదరి గారు, అబ్బయ్య చౌదరి గారు ఉంటేనే పార్టీ కేడరు, పార్టీ ఉంటేనే మనందరం అని నినాదాన్ని ఎంచుకున్నారు అబ్బయ్య చౌదరి గారు. ఆ దిశగా అడుగులు వేసి ఈరోజు శుభం కార్డు పలికారు. దెందులూరు నియోజకవర్గంలో చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి కలిసి వెళ్ళటానికి మరి ఇది ఒక శుభ పరిణామంగానే దెందులూరు నియోజకవర్గ పార్టీ నాయకులు భావిస్తున్నారు. మరి MTVలో ఇచ్చిన కథనం కూడా కామిరెడ్డి గారు, గంగరాజు గారు ఫ్యామిలీ మధ్య ఏర్పడిన వివాదమే ఇచ్చాం తప్ప కామిరెడ్డి గారు అంటే మాకేం వేరే అభిప్రాయం ఉండదు, గంగరాజు గారు అంటే వేరే అభిప్రాయం ఉండదు. అందరూ కూడా కలిసి వెళ్ళే మనస్తత్వంతో ఉండాలనేది మా అభిప్రాయం. అదేవిధంగా పెదపాడు ఎంపీపీ రత్నకుమార్ యేసురాజు గారు కూడా ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొన్నారు. వీళ్ళంతా కూడా కూర్చుని 4 మండలాలకు సంబంధించిన అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉండాలి, కలిసి వెళ్ళాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు, ఒక తీర్మానం చేసుకున్నారు. కలిసిమెలిసి వెళ్ళాలి, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వంలో పార్టీ మరింత బలంగా ఉండాలి అనేది ఈ నినాదంతోనే వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి మాట్లాడుకుని మరి పార్టీ కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు, అదేవిధంగా రేపు 10వ తేదీ జరిగే కోటి సంతకాల కార్యక్రమంలో విజయవంతం చేద్దాం. రానున్న రోజుల్లో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసే దిశగా అడుగులు వేద్దాం అనేది ఏకాభిప్రాయ నిర్ణయంతో ముందుకు వేశారు. మరి ఈరోజు ఇక నుండి దెందులూరు నియోజకవర్గం 4 మండలాల్లో వైఎస్ఆర్సీపీ ఒకే మాట ఒకే బాట, అదే అబ్బయ్య చౌదరి గారి యొక్క ఆలోచన, ఆయన బాటలోనే పయనిస్తామని చెప్పి ఒక తీర్మానం చేసుకుని కేడర్ అంతా కూడా అక్కడ నుంచి బయటికి వెళ్ళారనేది MTVకి అందుతున్న సమాచారం. ఈ సందర్భంగా mtv ద్వారా కూడా మేము ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ దెందులూరు నియోజకవర్గంలో కామిరెడ్డి గారు, గంగరాజు గారి మధ్య ఏర్పడిన వివాదాన్ని ఉన్న వాస్తవం చెప్పబోతే పార్టీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో గందరగోళం ఉంటుంది. కాబట్టి అది ఏ నియోజకవర్గం అయినా, అది ఏ పార్టీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, వైఎస్ఆర్సీపీ ఏ పార్టీ అయినా మీడియా పరంగా మా బాధ్యత అది. కాబట్టి ఒక మంచి ఏకాభిప్రాయాన్ని నిర్ణయం తీసుకున్న అబ్బయ్య చౌదరి గారిని, అదేవిధంగా కామిరెడ్డి గారిని, గంగరాజు గారిని, మరి అక్కడ ఉన్న పార్టీ నాయకులు ఒక మంచి నిర్ణయం తీసుకుని పార్టీ కోసం పనిచేసుకుంటానన్నారు. కాబట్టి ఖచ్చితంగా అది ఏ పార్టీ అయినా మంచిదే. ఆ టీడీపీ అయినా అలాగే కలిసిమెలిసి ఉంటారు, బీజేపీ అయినా ఉంటారు, జనసేన ఉంటారు. కాబట్టి మరి ఈ చిన్న విభేదాలు పక్కన పెట్టి కలిసి వెళ్ళడానికి అబ్బయ్య చౌదరి గారు తీసుకున్న నిర్ణయం అభినందనీయమని చెప్పి ఆ 4 మండలాల పార్టీ ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, ఎంపీలు కూడా ఏకాభిప్రాయంతో ఏకగ్రీవంగా అబ్బాయి చౌదరికి అండగా ఉంటామని చెప్పి చెప్పిన తీరు అభినందిస్తున్నాం. ఎందుకంటే రాజకీయ పార్టీల్లో వివాదాలు, విభేదాలు ఉంటాయి. వాటిని సర్దుకుపోయి సమయస్ఫూర్తిగా వ్యవహరించిన వాళ్ళే రాజకీయ నాయకులు. మరి మీడియా ద్వారా, mtv ద్వారా ఎప్పటికప్పుడే అవేర్నెస్ తేవటం, ప్రజల్లో అవేర్నెస్, రాజకీయ పార్టీలో అవగాహన లోపం ఉంటే వాటిని సరిదిద్దడం, వాటిని ఉన్నది ఉన్నట్టుగా, జరిగింది జరిగినట్టుగా చెప్పడం mtv ఫస్ట్ నుంచి జరుగుతున్న తీరుది. మాకైతే కామిరెడ్డి గారి పైన కానీ గంగరాజు గారి పైన కానీ వేరే వేరే అభిప్రాయాలు ఏమి లేవు. అక్కడ ఉన్న సమస్యను మాత్రం mtv ద్వారా చెప్పగలిగాం. రాజకీయ పార్టీలు ఎక్కడన్నా ఇలాంటి విభేదాలు వచ్చినప్పుడు ఒక సీనియర్ జర్నలిస్ట్గా mtv ద్వారా కథనాలు ఇవ్వడం జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశం లేదని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.